కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
నాయకత్వం, మల్లం సుమతి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నేను మల్లం సుమతి, కొలుగూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మనది కత్తెర గుర్తు. మా వార్డు మెంబర్లు కూడా ఇక్కడ ఉన్నారు. సో నా భర్త చేసిన సేవలను మళ్ళీ కొనసాగించాలనే ప్రయత్నంతో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడైనా ఇక్కడ ఆయన చేసినంత మటుకు ఆయన అభివృద్ధి చేసినాడు. మిగిలిపోయిన పనులు ఏమైనా ఉంటే అది నేను కంప్లీట్ చేయడానికని మీ ముందరకు వస్తున్నాను. నా కొలుగూరు గ్రామ ప్రజలందరూ కావాలని కోరుకుంటేనే వచ్చిన నేను ఇక్కడికి. కాబట్టి వాళ్ళందరూ నాకు ఓటేసి మా వార్డు మెంబర్లందరినీ గెలిపిస్తారని ప్రార్థన. మన కత్తెర గుర్తు అందరు గుర్తుంచుకోవాలని నా ప్రార్థన.
కొలుగురు గ్రామ ప్రజలందరికీ నమస్కారము. తెలియజేయంది ఏమనగా, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు గ్రామ పంచాయతీలో ఉన్నాయి కాబట్టి ప్రతి అభ్యర్థి తెలుసుకోవాల్సింది ఏంటంటే, గ్రామంలో ఇన్ని సంవత్సరాల నుంచి మన ఊరును డెవలప్మెంట్ చేసింది ఎవరు, ఎవరు మంచితనంగా ఉంటారు, మంచి చెడ్డలకు ఎవరైతే నిలువెత్తుగా ఉంటారో, ఎవరు అందుబాటులో ఉంటారో వాళ్ళని గమనించుకొని మనము ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనము. ఇక్కడ మల్లం రాజు గారు ఆయన చేసినటువంటి సేవలు మర్చిపోవద్దు. ఎందుకంటే పోయిన మంత్లో మాత్రమే ఆయన సర్పంచ్ చేసిండు. ఎందుకంటే ఇంత ముందుకు మన ఊర్లో నేను ఉండకూడదు, ఎందుకంటే ఇతరులను డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో నలుగురిని సర్పంచ్గా గెలిపించడం జరిగింది. దాంతోపాటు ఎంపీటీసీలను కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన పదవి కాకుండా నా పేద ప్రజలు కావాలి, ప్రజలలో నా మంచితనం ఉండాలి అని చెప్పేసి మన ఊర్లో ఎన్నడూ పోటీ చేయకుండా ఆయన తరపు నుంచి నిలబెట్టి గెలిపించుకోవడం జరిగింది. అలాగే గ్రామ మండల లెవెల్లో తన టీడీపీ పీరియడ్లోనే ఎక్స్ ఎంపీపీగా పనిచేశాడు, 10 సంవత్సరాలుగా చేశాడు. ఆయన మంచితనంతో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈరోజు మన మధ్యలో లేడు కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. ఆయన చేసినటువంటి సేవలను ఇంకేదైతే ప్రారంభించి పునఃప్రారంభాలు నడుస్తున్నాయో అవన్నిటిని కంప్లీట్ చేస్తూ పూర్తి చేసుకు వెళ్ళాలి. ఎట్లయినా మన మల్లం రాజు గారి పనులు ఎప్పుడు ఆగిపోకూడదు, ఆయన ప్రజల్లో చిరస్థాయిగా నిలవాలని చెప్పేసి మన మల్లం సుమతి గారు మన సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి 10 వార్డులకు కావాల్సినటువంటి మాకు మా మీద నమ్మకంతో ప్రతి వార్డుకు నిలబెట్టినటువంటి మా వార్డు మెంబర్లము ప్రతి క్షణంలో ప్రతి నిమిషంలో ఎప్పటికైనా మేము హెల్ప్ఫుల్గా ఉంటూ మన కత్తెర గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే తెలుసు, మల్లం రాజన్న అంటే ఇక్కడ కాదు అక్కడ కాదు, హైదరాబాద్ లేదు స్టేట్ లెవెల్లో తెలిసి ఉంటుంది. కాబట్టి మన గ్రామంలో అభివృద్ధి పనులు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా చాలా చేయాలంటే మన మల్లం సుమతి వారిని గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను.